కాళ్ళు చేతులు కట్టేసిన స్థితిలో మాటలు రాని వృద్ధుడు ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్చి మానవత్వం చాటుకున్న హెల్పింగ్ మైండ్స్ సభ్యులు.
అతడు వృద్ధుడు, పైగా మాటలు రాని మూగవాడు. అచేతన స్థితిలో కాళ్లకి చేతులకు తాళ్లు కట్టపడి రెడ్డప్ప నాయుడు కాలనీ సమీపంలోని ఓ షెడ్డు వద్ద దీనస్థితిలో స్థానికుల కంటపడ్డాడు. స్థానికులు తాళ్లు విప్పేసి హెల్పింగ్ మైండ్స్ స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడు అబూబక్కర్ సిద్దుకు సమాచారం అందించారు.
ఆ వృద్ధుడు ఎవరో తెలుసుకుందామని అబూబక్కర్ మాట్లాడించే ప్రయత్నం చేస్తే కళ్ళ వెంట నీరు పెట్టుకుని బోరున ఏడుస్తున్నాడు. ఏదీ చెప్పలేకపోతున్నాడు. అతడికి భోజనం పెట్టించి జిల్లా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. అయితే ఇలాంటి మాటలు రాని వృద్ధుడిని తాళ్లతో బంధించాల్సిన అవసరం ఎవరికి ఉంటుందని అందరూ చర్చించుకుంటున్నారు. కన్న బిడ్డలే తండ్రి బరువై ఇలాంటి చర్యలకు పాల్పడి ఉంటారని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అతడి స్థితిని చూసి అందరూ అయ్యో పాపం అంటున్నారు. ఎవరు మాట్లాడినా ఏడుస్తున్నాడు తప్ప ఏమీ చెప్పలేకపోతున్నాడు. ఒకవేళ కన్న బిడ్డలే ఇలాంటి పని చేసి ఉంటే అలాంటి కర్కశ హృదయాలను కఠినంగా శిక్షించాలని ఆసుపత్రిలో వృద్ధుడిని చూసిన ప్రజలు కోరుకున్నారు.